Hi guys, welcome back to our channel LOKI for JALLIKATTU. So ఈ రోజు అయితే మనం మచ్చారిపల్లి ఊర్లో ఉన్నాము. ప్రస్తుతం అయితే ఈ బుల్ ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ఓకే, మీ నేమ్ బ్రో?
మా నేమ్ జీన్ రెడ్డి.
బుల్కి ఏమైనా ఉందా బ్రో?
బుల్లికి జై కిసాన్ అని పేరు పెట్టున్నాం.
అంటే ఈ బుల్ ఎక్కడ పడ్డారు, ఎన్ని పళ్ళతో పడ్డారు బ్రో?
మేము మామేట్లో ప్రేమ్ కుమార్ అనే వ్యక్తి దగ్గర పట్టినాము. ఆరు బోల్తో ఉన్నప్పుడు ఇద్దరు పట్టినాము.
ఎన్ని రోజులు అయింది బ్రో పట్టి?
పట్టి జనవరిలో పట్టినాం.
అంటే ఓన్లీ 4 మంత్స్ అయిందా?
అంతే, 4 మంత్స్ అయింది.
అప్పుడు ఎంతకు పడ్డారు బ్రో?
4 మంత్స్ అప్పుడు 1 లక్ష రూపాయలు పట్టినాం.
ఓకే, ఇప్పుడు దాదాపు పట్టి 4 నెలలు అయింది. ఎన్ని పడవలు వేస్తుంటారు?
ఓన్లీ 3 పండుగలు మాత్రమే వేసినాం ఎద్దుని.
ఏ పడవలు బ్రో?
పట్ల పాతకుంట బాలినేడు కంట్రీగా.
అంటే ఎంత పెద్ద ఎద్దు 1,00,000 రూపాయలు పడ్డారు కదా, కానీ ఆ 3 ఊర్లు వేయడానికి రీజన్ ఉందా?
3 ఊర్లు అంటే మాకు నచ్చింది ఆ 3 ఊర్లు కాబట్టి మేము ఆ 3 ఊర్లోనే వేయాల్సి వచ్చింది.
అంటే ఇంకెక్కడ వేయరా? అంతేనా?
అంటే ఈదులు ఎక్కడ బాగుంటే అక్కడ మేము పండగ చేయాలనుకున్నాం, అక్కడికే వేస్తాం.
అంటే
అంటే ఎద్దుకి ఇప్పుడు పండగ చేసేటప్పుడు ఎద్దుకి ఫెసిలిటీ ఉండాలి. ఇప్పుడు ఈది స్ట్రైట్ గా ఉండాలి, అంటే బాగుండాలి ఇది.
ఓకే బ్రో, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కానీ అలా వేస్తారా లేకపోతే ఇంకేమైనా ఊర్లో వేస్తారా?
అంటే నెక్స్ట్ ఇయర్కి వాళ్ళు అంటే ఊర్లు అనౌన్స్ చేస్తారు కదా, అప్పుడు అంటే అప్పుడు చూసుకొని వేస్తాం.
అంటే నెక్స్ట్ ఇయర్ సేమ్ అలా వేస్తారా లేకపోతే ఇంకా ఎక్కువ ఊర్లో వేసే ఛాన్స్ ఉందా?
ఇంకా ఎక్కువ ఊర్లో కూడా వేస్తాం.
అంటే ఇప్పుడు దీనికి జై కిసాన్ పెట్టడానికి నేమ్ ఎవరు బ్రో కారణము?
ఎవరేం లేదు, మాకు పెట్టాలనిపించింది. మా తమ్ముడు, మా బావమరిది వాళ్ళందరూ మేమంతా మాట్లాడుకొని పెట్టాలనుకున్నాం, పెట్టినాం.
ఓకే బ్రో, ఇప్పుడు ఎద్దు చూసేదానికి భారీ ఆకారంలో ఉంది. దీన్ని ఎవరిని వచ్చి అడిగారా? అంటే పర్ఫార్మెన్స్ కూడా బాగానే వస్తుంది కాబట్టి ఎవరిని వచ్చి అడిగారా?
అడిగినారు, ఆల్రెడీ ఎద్దును కూడా అమ్మినాము. వాళ్ళకి మళ్ళీ ఎద్దు మళ్ళీ మేమే పట్టుకున్నాం, అమ్మేసి కూడా మళ్ళీ ఇప్పుడు అడగతానే ఉన్నారు.
అంటే మళ్ళీ మీరే పట్టుకోవడానికి రీజన్ ఏమని?
అంటే నేనే పట్టుకోవాలి రీజన్ ఏమంటే, ఎద్దు అమ్మేసినప్పటి నుంచి నాకు ఎందుకో అన్నీ కలిసి రాలేదు, అందులో ఎందుకో బాధ అనిపించింది. మళ్ళీ ఎద్దుని పట్టుకున్నాను. నిద్ర లేచి బయటకు వస్తే ఎద్దుని చూస్తే ఏం తెలుసు నాకు గుర్తొస్తాడు, అందుకని ఎద్దుని పట్టాల్సి వచ్చింది.
అంటే అమ్మైనా సరే మీకు ఎద్దు నచ్చింది, మళ్ళీ పట్టారు. అంటే ఇంకా ఇలానే ఉంటుందా, ఇంకెవరైనా వస్తే అమ్మే ఛాన్స్ ఏమైనా ఉందా?
ఈ అమ్మదలుచుకోలేదు, ఫ్యూచర్లో అమ్మదలుచైతే అమ్మదలుచుకోలేదు.
అంటే లాస్ట్ వరకు మీ దగ్గర ఉంటుందా?
ఉంటుంది.
ఓకే బ్రో, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు చాలా మంది చూసుకుంటే తమిళనాడు కానీ కర్ణాటక కానీ వేస్తున్నారు. అంటే మీరు ఏమైనా వేస్తారా లేకపోతే ఓన్లీ ఎక్కడైనా?
నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఒక 3 పండుగలకి అయితే బయట వేయాలనుకున్నాం.
అది తమిళనాడు
హొసూరు కానీ హావేరి కానీ ఖచ్చితంగా బయట 3 పండుగలకి వేయాలనుకున్నాం.
అంటే నార్మల్గా మనిషి అయినా పలకలు కడతారా, వాష్ అయినా పలకలు కడతారా?
ఏ వాస్తవంలోనే కడతాం. ఆల్రెడీ కూర్చో ఒకసారి కట్టున్నాము, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అదే కడతాం,
అంటే నెక్స్ట్ ఇయర్కి సేమ్ అదే పలక, కానీ 3 రోజులకి కంపల్సరీ వేస్తారా?
ఖచ్చితంగా వేస్తాం.
ఓకే బ్రో, ఇప్పుడు సైజ్ చూస్తే భారీగా ఉంది కదా, దీనికి ఫుడ్ ఏం పెడతారు?
ఫుడ్ అంటే రోజు ఎండుగడ్డి, శనితీగ, కటింగ్ సొప్ప, రోజుకి ఎట్ట కదన్నా ఒక 1200 దాకా ఖర్చు అవుతుంది దానాలకి.
అంటే మ్యాక్సిమం 1 మంత్కి ఎలా అవుతుంది?
1 మంత్కి అంటే రోజుకి 1200 ఖర్చు అవుతుంది కాబట్టి మంత్కి మీరు క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు.
అంటే 30 దాటేస్తుందా?
దానాలు ప్రతి ఒక్కటి పాలు కూడా పెడతాం, పాలు ఎగ్గు ప్రతి ఒక్కటి.
అంటే ఎద్దు ఒకటి ఉందా, ఇంకేమైనా ఉందా బ్రో?
ఎద్దు ఉంది మాకు, ఆవులు కూడా ఒక 40 ఆవులు ఉన్నాయి. ఆ ఆవుల నుంచి ఎద్దుని పట్టాల్సి వచ్చింది. దీని కొడుకు అక్కడ ఉన్నారు.
అంటే మీకు చాలా ఆవులు ఉన్నాయి. ఇది ఎప్పటి నుంచి ఉన్నాయి? మీ డాడీ నుంచా, వాళ్ళ డాడీ నుంచా అలా ఉన్నాయా?
లేదు, మా డాడీ వాళ్ళ డాడీ నుంచి ఉన్నాయి. నెక్స్ట్ మా నాన్న, ఇప్పుడు మా నాన్న కూడా, నెక్స్ట్ మాకు కూడా అట్టే ఉంటాయి ఆవులు.
అంటే నెక్స్ట్ మీ పిల్లలు పుట్టే పిల్లలు కూడా ఇలానే కంటిన్యూ అవుతా ఉంటుందా
ఉండాలి, ఖచ్చితంగా ఆవులు ఉండాలి. ఎట్ట కాదన్నా గ్రామంలో ఒక 3 ఊర్లు ఆవులు మేపాలి ఎవరో ఒకరు.
బ్రో? అంటే ఇప్పుడు మీకు ఎద్దు పడ్డానికి రీజన్ అదే అని చెప్పచ్చా? అంటే మీకు మీ డాడీ నుంచి కూడా ఎద్దులు ఉన్నాయి కాబట్టి దానికి రీజన్ పడ్డారనొచ్చా?
ఎద్దు పట్టాలి రీజన్ అంటే ఆల్రెడీ మాకు ఎద్దులు ఉన్నాయి. అవి సరిగా నేను చేసే పండక్కి నాకు తగ్గ ఎద్దులు కావు అవి. ప్రతి లాస్ట్ టైం అయితే ప్రతి ఊరికి ప్రతి అంటే మా ఎద్దులు ప్రతి ఊరికి వేసేవాడిని బాడీ పెట్టుకొని. అవి అంత పర్ఫార్మెన్స్ చేసేటివి కాదు. అవి ఎందుకని చెప్పేసి అమ్మేసి వచ్చింది. అమ్మిన తర్వాత దీన్ని పట్టాల్సి వచ్చింది.
అంటే లాస్ట్ టైం వాటికి ఏమైనా నేమ్స్ ఉన్నాయా బ్రో?
లాస్ట్ టైం జీల్ రెడ్డి నాకు ఎద్దు పెట్టినాము, లతకోలాల వాళ్ళు పెట్టినాము. దాని పేరే జీల్ రెడ్డి. అది వేరే లెవెల్. అది హావేరికి అమ్మేసినాం దాన్ని 1,10,000కి అమ్మినాం.
అంటే ఇప్పుడు బాగుంది కదా, మరి ఎందుకు అమ్మేస్తారు బ్రో? అది వేరే లెవెల్ అని చెప్పారు.
బాగుందంటే అది హెవీ పవర్ పొడి చేసేది కానీ దాని దగ్గర మనం తట్టుకోలేం దానికి ఉండే పవర్కి అని మనం భరించలేం కాబట్టి దాన్ని అమ్మాల్సి వచ్చింది.
సో అందువల్ల మీరు అమ్మేస్తారా? ఓకే బ్రో, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇస్తుందంటారా?
ఇది ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ అంటే ఇస్తుంది, పండగలు ఇస్తుంది ఆ రేంజ్ పర్ఫార్మెన్స్. ఇప్పుడు మనం ఇంతమంది ఉన్నా కూడా ఇది సైలెంట్గా ఉండదు, అంత సైలెంట్గా ఉండదు, ఎక్కించేయడమే, అది జాడడం మనం చంపడమా, ఆ రేంజ్ లో ఉంటుంది అది.
ఓకే, ఇప్పుడు నార్మల్గా దీనికి కట్టేది ఏ టైప్ పలకలు కడతారు బ్రో? ఇప్పుడంటే ఇది కడుతున్నారు, అంటే దీనికి ముందు ఏ టైప్ పలకలు కట్టేవాళ్ళు?
మామూలుగా జగన్ పల్లె తప్ప ఇంకొక పలకైతే నెత్తిన పెట్టింది లేదు నేను,
అంటే మీరు ఏది కట్టినా అదే పలక కడతారా?
అదే కడతాం.
ఓకే, ఇప్పుడు నార్మల్గా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరన్నా వచ్చి వేరే పలక కట్టే అంటే కడతారా, లేకపోతే పండగకి ఏడ ఆపేస్తారా?
అంటే ఫ్రెండ్స్ పరంగా కట్టమంటే కడతాను.
అంటే ఏ పలకైనా మీకు ఇబ్బంది ఏం లేదు, ఫ్రెండ్స్ ముఖ్యం అంటారా?
ఏ పలక అంటే ఓన్లీ జగన్ పలక మాత్రమే కడతాం. ఫ్రెండ్స్ పలక అంటే వాళ్ళ పలకలు ఏమైనా కట్టుకునే ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళ ఫొటోస్ అయితే వేసుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదా బ్రో? అంటే పలకకి కానీ వ్యాన్ బాడీకి కానీ ఎంత వస్తుంది బ్రో?
మొత్తం ఒక 10,000 దాకా ఖర్చు అవుతుంది. ఒక పండగకి ఎద్దులు వేయాలంటే ఒక 10,000 రూపాయలు దాకా మాకు ఖర్చు అవుతుంది.
అంటే నార్మల్గానే బ్యాన్ సెట్ ఏమైనా పెడతారా?
ఈసారి అయితే పెట్టలేదు, అంటే ఈసారి ఓన్లీ పర్ఫార్మెన్స్ మాత్రం చెక్ చేసినాము. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా పెడతాం. నెక్స్ట్ టైం పీపీ కట్టాలనుకున్నాము, బ్యాండ్ సెట్ పెట్టి బాగా హంగామా చేద్దాం అనుకున్నాం.
అంటే నెక్స్ట్ ఇయర్లో అయితే కంపల్సరీగా పీపీ అయితే కడతారా బ్రో?
ఖచ్చితంగా పీపీ అయితే కడతాం నెక్స్ట్ టైం.
ఓకే బ్రో, ఇప్పుడు నార్మల్గా చూస్తే చాలా మంది డ్రెస్సులు వేస్తున్నారు, మీరు ఏమైనా డ్రెస్ వేసే ఛాన్స్ ఉందా?
డ్రెస్సులు వేస్తే మా డ్రెస్ వేసి ఆ డ్రెస్ కూడా ఆర్డర్ పెట్టేసినాము. 20,000 డ్రెస్ అని చెప్తాను. డ్రెస్ విత్ పీపీ రెండు తెప్పించి నెక్స్ట్ టైం ఖచ్చితంగా వేస్తాం.
అంటే నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీగా కిసాన్ అయితే కంపల్సరీ పీపీ డ్రెస్ చూడొచ్చు అంటారా?
ఖచ్చితంగా చూడొచ్చు.
మర్చిపోతున్నా. మామూలుగా చాలా ఎద్దులు చూస్తే అల్లులు అలా రాకపోతే చాలా ఇబ్బంది పడతా ఉంటారు. మీకు ఎలా ఉంటుందా లేకపోతే నేను వచ్చేస్తుందా?
మా ఎద్దు అలీలు పట్టుకొని పోవాలంటే ఆ పక్క ఒక 30 మంది, ఇప్పుడు ముందర ఒక 20 మంది, వెనకాల ఒక 30 మంది ఉండాల్సిందే ఖచ్చితంగా.
అంటే అలా ఉంటే కానీ రాదా లేకపోతే నాలుగు వచ్చేస్తుందా?
అంటే దాని స్టైల్ అలాంటిది, పట్టుకొని పోయేటప్పుడు దాని ఫైర్ దాని స్టైల్ అలాంటిది కాబట్టి మేము అందరం చాలా జాగ్రత్త పట్టుకొని పోతాం. అట్లా పట్టుకొని పోయి కూడా చాలా బట్టలు ఒక ముగ్గురు నలుగురు దాకా పట్టుకొని పోయేటప్పుడే దెబ్బలు దీని దగ్గర.
అంటే పట్టుకోమేటప్పుడు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, లేకపోతే వాళ్ళకి ఇబ్బంది అంటారా?
అంటే ఇబ్బంది.
అంటే ఓకే, ఇప్పుడు పట్టుకోమేటప్పుడు చాలా ఇబ్బంది అన్నారు. ఇప్పుడు వదిలేటప్పుడు నేరుగా అల్లు మీదకి వచ్చేస్తుంది, అటు ఇటు వెళ్ళబోతుంది బ్రో?
వదిలితే నేరుగా అల్లి మీదకి వచ్చి ఓన్లీ జనాల్లోనే పోతుంది. దళపతి తర్వాత నెక్స్ట్ ఆ స్టైల్ ఇదే పోతుంది.
అంటే ఇప్పుడు నేరుగా వదిలిగానే నేరుగా జనాల పైకి వచ్చేస్తుందా?
స్ట్రైట్ గా తల స్ట్రైట్ గా లేపుకొని స్ట్రైట్ కూడా వేస్తుంది. ఒక రోజా పువ్వు రాలకుండా ఒక నెమిలికి కూడా రాలకుండా అట్టే వేస్తుంది లాస్ట్ వరకు.
ఓకే, ఇప్పుడు చెప్పారు ఒక రోజా పువ్వు నెమలి పాదని చెప్పారు. ఇప్పుడు ఒకసారి బట్టి చేసిన డెకరేషన్ రెండోసారి అలా పెట్టచ్చు అంటారా?
అంటే మేము పెట్టము, అయితే పెట్టుకోవచ్చు, అయినా మేము పెట్టము ఆ విధంగా. ఎందుకంటే నెక్స్ట్ టైం చేసేటప్పుడు అదే జెండాలు అదే నెమిలికలు ఉండవు, రాళ్ళు ఊడిపోతాయి కాబట్టి మేము పెట్టము అట్లా.
అంటే అది ఇంటికైతే ఎత్తుకొచ్చేస్తుంది, బట్ పేరెంట్ మార్చేస్తారా?
మార్చేస్తాం.
ఇప్పుడు లాస్ట్ పట్టుకునేటప్పుడు కూడా సేమ్ అలా ఇబ్బంది పడతా లేకపోతే దొరికిపోతుంది బ్రో?
అట్లంటే ఇబ్బంది ఏం పెట్టదు, దొరికిపోతుంది మాకు. కాకపోతే పాతగుంట పండుగలో 4 కాళ్ళకి దెబ్బలు, 4 కాళ్ళు రక్తం ఓన్ కారుతా ఉండింది. వేరే లెవెల్లో పర్ఫార్మెన్స్ ఇచ్చింది మాకు.
అంటే నాలుగు కాళ్ళు దెబ్బలు తగిలినా వచ్చిన స్పీడ్ మాత్రం హైగా చెప్తారా?
వెరీ హెవీ స్పీడ్తో వచ్చింది. మాకు చాలా ఇష్టంగా వచ్చింది ఆ ఊర్లో మాత్రం.
అంటే మీకు నచ్చిన ఊరంటే బెస్ట్ అంటే అదే అని చెప్తారా?
అదే.
ఓకే, ఇప్పుడు మీరు పట్టక ముందు వాళ్ళ దగ్గర మీరు ఏం చూసి పడ్డారు దీన్ని అసలు?
అంటే మాకు మంచి మంచి ఎద్దు కావాలని సెర్చ్ చేస్తుంటే మాకు దొరికింది కాబట్టి పట్టాల్సి వచ్చింది దీన్ని.
అంటే మీకు ముందు వాళ్ళు చాలా ఊర్లు వేసినారు కదా, దాంట్లో మీకు ఏ ఊర్లో పర్ఫార్మెన్స్ బాగా నచ్చిందని చెప్తారు?
అంటే నాకు నెమలిగుంటపల్లి దీని పర్ఫార్మెన్స్ నచ్చింది. పట్టుకొని పోయేటప్పుడు కానీ, దాని స్టైల్ కానీ, నెక్స్ట్ వదిలినప్పుడు కానీ నాకు నచ్చింది కాబట్టి పట్టిన.
ఓకే, ఇప్పుడు నార్మల్గా మీరు ఫెస్టివల్కి వెళ్తా ఉంటారు కదా, మీరు ఒకరి వల్ల అయితే కాదు 20 మంది కావాలని చెప్పారు కంపల్సరీగా. వాళ్ళల్లో ఎవరన్నా మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉండేవాళ్ళు ఏ పండగకైనా వచ్చేవాళ్ళు అంటే ఎవరైనా చెప్తారు బ్రో?
ఖచ్చితంగా నాకు మా ఊర్లో మా ఫ్రెండ్స్ చాలా మంది సపోర్ట్ చేస్తారు. అట్లే మా తమ్ముడు, మా బామర్ది బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి కూడా వస్తారు. ఎద్దుని పండక్కేస్తున్నాం అంటే
అంటే మీరు వేస్తా అని చెప్పేసారు, వాళ్ళు నేరుగా వచ్చేస్తారు డైరెక్ట్గా.
ఖచ్చితంగా వస్తారు. మా ఎద్దుల మీద అభిమానంతో ఖచ్చితంగా వాళ్ళు బెంగళూరు నుంచి వాళ్ళు ఒకవేళ లీవ్ లేకపోయినా కూడా సిక్ లీవ్ పడేసుకొని ఆ సాటర్డే సండే ఖచ్చితంగా వీటికైతే హాజరైపోతారు పండక్కి.
ఓకే, ఇప్పుడు మీకు చాలా ఆవులు ఉన్నాయని చెప్పారు, ఇద్దరు అని చెప్పారు, వాటిల్లో కూడా ఏమైనా వేస్తారా లేకపోతే ఒకటే వదులుతూ ఉంటారా?
అంటే ఇప్పుడు ఫస్ట్ ఎద్దు ఉంది, ఎద్దులో వెళ్తున్నాం. ఎద్దు తర్వాత నెక్స్ట్ దీన్ని కొడుకున్నాడు, దాన్ని రెడీ చేస్తున్నాము అట్లా.
ఇప్పుడు దీనికి పుట్టిన బిడ్డ అని చెప్పారు కదా కొడుకు, ఆ ఇద్దరు కూడా ఏమైనా వేస్తారా బ్రో ఫెస్టివల్కి?
లేదు లేదు లేదు, ఎక్కడ వేయలేదు. బాల్యలో ఒక దగ్గర మాత్రం వేయాలనుకున్నాం, అక్కడ మాకు అంటే సక్సెస్ కాలేదు, ఆ పండగ సక్సెస్ కాలేదు. అక్కడ వేసి అటర్ ఫ్లాప్ అయిపోయింది మాకు.
అంటే అది ఎందువల్ల చెప్తారు, ఎద్దు వెళ్ళిందా లేదా వెళ్ళకుండా వచ్చేసిందా?
లేదు, మేము వదిలేదు పొరపాటున వదిలినాం కాబట్టి అది కరెక్ట్గా రీచ్ అవ్వలేకుండా పోయింది.
అంటే ఫస్ట్ చేసిన పండుగ అలా అయిపోయింది, మనకి ఎక్కడ ట్రై చేయలేదు అనేసి.
లేదు లేదు, నెక్స్ట్ అంటే మనకు అనుకూలంగా పండుగలు ఎక్కడ జరపలేదు కాబట్టి లేదు.
అంటే మీకు అనుకూలంగా అయితే నెక్స్ట్ ఇయర్కి రెండింటినీ వేస్తారా కంపల్సరీగా?
ఖచ్చితంగా వేస్తాం.
అంటే నెక్స్ట్ ఇయర్కి అయితే తండ్రి కొడుకులు ఇద్దరు తెలుసు అని చెప్పచ్చా?
అట్లా చూడాలని ఇప్పటి నుంచి నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేసి మేపేది మేము.
ఓకే, ఇప్పుడు చెప్పారు ఇందాక వేరే వాళ్ళు అడిగితే మా ఊర్లో కూడా దూల పండుగ చేస్తామని చెప్పారు, అప్పుడు మీరు దూరం వేస్తామని చెప్తారు కంపల్సరీగా?
ఖచ్చితంగా దూళ్ళ మా ఊళ్ళో అయితే దూళ్ళ పండుగ చేస్తే ఖచ్చితంగా వేస్తాం.
ఓకే బ్రో, ఇప్పుడు నన్నే చాలా మంది మీ ఊర్లో ఫెస్టివల్ చేస్తారా చేయరా అని అడిగారు మా చనిపల్లిలో, బట్ ఈసారి చేయలేదు, నెక్స్ట్ ఇయర్ చేసే ఛాన్స్ ఏమైనా ఉందా?
ఖచ్చితంగా నెక్స్ట్ టైం అయితే మేము పిల్లకాయలందరూ కూర్చొని మాట్లాడుకుంటే నెక్స్ట్ టైం ఖచ్చితంగా చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఎందుకంటే నన్నే చాలా మంది అడిగారు, ఎందుకంటే మీ వాళ్ళు కూడా బాగుంటది, ఊరు పెద్దది, అందరూ ఇవ్వాలి ఎప్పుడైనా చేస్తారని అడిగారు. సో అందువల్ల మీరు నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ చేస్తారా బ్రో?
ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ అయితే పండుగ చేస్తాం.
ఓకే బ్రో, ఇప్పుడు నేను ఏమంటే జీరో అంటే ఆవులు బాగా గుర్తు ఎద్దుల కన్నా అని చెప్తారు. అంటే మీరు ఆవుల కోసం ఎంత ఖర్చు పెడతారా? అంటే మీ పేరు ఎందుకు వచ్చింది అసలు?
అంటే మాకు ఆవులు నచ్చితే మేము 50,000 పెట్టేదానికి కూడా వెనకాడం ఒక ఆవుకి. ఇప్పుడు కూడా మా ఊర్లో మోహన్ రెడ్డి అనే వాళ్ళ దగ్గర ఒక 45,000 కడుకున్నాం ఒక ఆవుని, ఆయన ఈదలుచుకోలేదు. మాకు ఆవులు వస్తే ఎంతైనా పెడతాం.
అంటే ఇప్పుడు ఆవుకైతే ఎంత పడడానికి ఆ రీజన్ ఏంటి అసలు?
రీజన్ అంటే మా దగ్గర ఒక బ్రాండ్ క్రియేట్ అవ్వాలని,
అంటే ఆవులు అయితే ఒక బ్రాండ్ క్రియేట్ చేస్తామని చెప్పచ్చా?
అందుకోసమే పెడతా ఉన్నాం.
ఓకే, ఇప్పుడు నార్మల్గా చాలా ఎద్దులు చూస్తే పోయే ఎద్దుల్ని పడేస్తాం చెప్పే వాళ్ళు చాలా మంది ఉంటారు, బట్ మీకెవరు అలా చెప్పారా?
నాకు నా ఎద్దునైతే ఒకడు పట్టుకోవాలని చాలా పండుగలో ట్రై చేస్తున్నాడు, అయినా వాడి వల్ల కాదు. వాడి వల్ల అయితే ఎద్దును పట్టలేడు. అది ఓడికి దొరికేంత ఛాన్స్ అయితే ఇది.
అంటే ఎవరైనా సరే పట్టుకోవాలని చెప్తారా?
ఎవరికైనా సరే దీన్ని పట్టుకోవచ్చు.
అంటే ఎక్కడైనా సరే ఏ పనైనా సరే నేను వేసిన చోట మీరు పట్టుకోవాలని చెప్తారు కంపల్సరీగా?
నేను పండగకి వేస్తాను, ప్రతి దీన్ని ఎవరైనా పట్టదలుచుకుంటే వాడు పట్టుకుంటే నేను వాడికి సన్మానం చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే దీని దగ్గర అంత మాస్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. వెళ్ళేటప్పుడు పండగలో అంత మాస్ పర్ఫార్మెన్స్ ఉంటుంది.
అంటే మీకైతే కంపల్సరీగా నమ్మకం అయితే ఉంది, ఇప్పుడు ఏ పనైనా నేను వేస్తాను కంపల్సరీ, నేను సిద్ధంగా ఉన్నాను, పట్టే మీరు సిద్ధంగా డైరెక్ట్ సవాల్గా చెప్తున్నారు, అంతేనా బ్రో?
ఖచ్చితంగా వాళ్ళకి మాత్రం ఒక గ్రామ్ బంగారం ఇచ్చి కూడా వాడికి సన్మానం చేస్తాను ఖచ్చితంగా నా ఎద్దుని పడితే.
అంటే పట్టిన చోట అక్కడే అన్ని పనికిప్పించేసి సన్మానం చేసి పంపిస్తారు కంపల్సరీగా?
ఖచ్చితంగా నా ఇంటి తోడుకొని వచ్చి నా దగ్గర భోజనం వాడికి పెట్టి సన్మానం చేసి నీట్గా పంపిస్తాను వాడిని.
అంటే మీ ఎద్దు మీద మీకు అంత నమ్మకం ఉందా బ్రో?
ఖచ్చితంగా నా శత్రువు అయినా కూడా నేను అట్లా చేస్తాను
మీ ఎద్దు మీద అంత నమ్మకం ఉంది, అంత టాప్ లో వస్తుందని చెప్పచ్చా?
ఖచ్చితంగా. అంత టాప్లో అంటే ఎందుకంటే దీన్ని హావేరి ఉసూరు వాళ్ళు కూడా చాలా మంది అడిగినారు. అంత హెవీ పర్ఫార్మెన్స్ దీన్ని. వెళ్ళేటప్పుడు కూడా అంత హెవీ స్పీడ్ వెళ్తుంది పండక్కి.
మీకైతే ఆ నమ్మకం అయితే ఉండాలి కంపల్సరీగా.
ఖచ్చితంగా.
ఓకే, ఇప్పుడు నా మీద దీనికి ఉండే మంచి గుణం అంటే ఏం చెప్తారు బ్రో?
అంటే మా అవ్వ మూడు కాళ్ళ మీద అంటే ముసలి, చాలా ముసలామె, ఆమె ఎద్దులు మేపేది, ఆమె నీళ్ళకి పట్టుకునేది కానీ ఆమె కసి వేసేది కానీ మొత్తం ఆమె దీన్ని మెయింటెనెన్స్ చూసుకునేది. ఓన్లీ నేను పెట్టి అంటే దానికి మెయింటైన్ కొని అక్కడ అన్ని చూసే వరకే నాది, అంతా ఆమె మేపేది దీన్ని. మా కూతురు కూడా దీన్ని గీరుతుంది, దీనిపైకి ఆడుకుంటుంది, ఎవరిని ఏముంది, చాలా మంచి గుణం దీన్ని.
అంటే మీరైతే ఇంటికాడ ఉంటే మీ వాళ్ళే మేపుతారంటారు కంపల్సరీగా.
ఖచ్చితంగా మా అవ్వ మేపుతుంది దీన్ని.
అంటే ఇంటికాడ మాత్రం మొత్తం చూసుకునేది అయితే వాళ్ళే, మీరైతే ఏం కాదా బ్రో?
నేనైతే ఏం కాదు, అంతా మా అవ్వ ఒక ఆమె ఉంది ముసలామె, ఆమె దీన్ని చూసుకోవడం.
అంటే ఇప్పుడు చిన్నపిల్లలు వచ్చినా పెద్ద పిల్లలు వచ్చినా ఏ వందు ఇంటికాడ మాత్రం కంపల్సరీ ఎవరు వచ్చినా ఏమంటా?
ఇది చిన్న పిల్లకాయలు కానీ సచ్చే ముసలి వాళ్ళు కానీ ఇది నమ్మిందంటే నమ్మిన వాళ్ళని ఊరిలో ఏముంది ఇది.
ఇందాక చెప్పారు పండుగ 20 మంది కావాలనేసి, బట్ పండుగ ఎలా ఉంటుంది, ఇంటికాడ మాత్రం దానికి క్వైట్ ఆపోజిట్ ఉందని చెప్పవచ్చా?
ఖచ్చితంగా అట్లే ఉంటది. పండగలో దాని అంటే దాని పర్ఫార్మెన్స్ అది పండగలో. ఇక్కడ ఇంటి దగ్గర కాబట్టి అది ఇంట్లో వాళ్ళతో ఎలా ఉండాలో అలానే ఉండిపోతుంది.
అంటే దీనికి ఉండే మంచి గుణం అంటే అదే అని చెప్తారా?
అదే.
ఓకే, ఇప్పుడు మీరు ఇద్దరికి రావడానికి రీజన్ ఉందా బ్రో? అంటే ఇద్దరి మీద అభిమానం, ఆయన మీద అభిమానం?
మా అన్న మీద అభిమానం, రెండోది ఎద్దు మీద అభిమానం బ్రో. ఎద్దుని మేము ఎద్దు మధ్యలో ఎద్దుని ఒకసారి పగ్గం వదిలేసామంటే అల్లి మీద మళ్ళీ మధ్యలో అంతా చూసుకోవాల్సిన పని లేదు. వెనకాల ఉన్నా అంటే డైరెక్ట్ వెనకాలకు వచ్చేస్తుంది. మధ్యలో అంతా ఓడు పడతారా, ఎద్దు వస్తుందా రాదా అనే అనుమానం అయితే పడాల్సిన పని లేదు. వదిలింది ఒకటి తెలిసి వెనకాల ఉంటుంది ఎద్దు.
అంటే మీకైతే అంత నమ్మకం ఉందా బ్రో దాని మీద?
అంత నమ్మకం ఉంది బ్రో. మా కాడనే కాదు, మాకు ఎద్దుని మాకు ముందు ఇచ్చినారు కదా ఆ బ్రో వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కానీ ఫస్ట్ లాంచి అదే పర్ఫార్మెన్స్ మెయింటైన్ చేస్తా ఉంది ఎద్దు.
అంటే మీకు అంత నమ్మకం రావడానికి రీజన్ ఉందా బ్రో? అంటే ఏ పర్ఫార్మెన్స్ అంత నమ్మకం వచ్చింది?
పాతగుంట పండుగలో బ్రో నాలుగు కాళ్ళకి దెబ్బలు, కనీసం 1 లీటర్ రక్తం పోయి ఉంటుంది. అంత దెబ్బలుండి ఒక జెండా పోకుండా ఎద్దు ఎత్తుకొని వచ్చిందంటే అంత పెద్ద అల్లిలో అదే నమ్మకం మాకు.
ఓకే, ఇప్పుడు 4 కాళ్ళు దెబ్బ అంటే ఎందుకు మీకు అసలు 4 కాళ్ళు దెబ్బ కన్నా?
అంటే మేము దాన్ని కడేసిన దగ్గర స్కూల్ దగ్గర టైల్స్ మారితే బండ్లేస్తున్నారు, ఆడ గడేసేసాము. దీంతో పక్కన ఎద్దుని గడేసినారు, అది పోయే కొద్దికి ఎగిరేసింది బ్రో, అందుకే అప్పుడు తగిలేసింది, ఆ బండ్లు తెగిపోయినాయి.
అయినా సరే 4 కాళ్ళు దెబ్బ అయినా సరే అంత స్పీడ్లో పోయింది, అందువల్ల మీకు నమ్మకం వచ్చింది చెప్పచ్చా?
వచ్చింది నమ్మకం. అంత దెబ్బ తగిలినా ఒక నెమిలికి పోకుండా ఒక జెండా వేయకుండా ఎత్తుకొని వచ్చింది కాబట్టి ఇంకా బాగుంటే ఇంకెంత స్పీడ్ పోయింటుంది అనేది దీంతో మా నమ్మకం.
అంటే మీకైతే ఖచ్చితంగా ఎద్దు పోతున్న నమ్మకం అయితే ఉంది, ఎవరో పట్టలేరా బ్రో?
నమ్మకం అంతే బ్రో. పట్ల చెప్పలేం బ్రో, మన టైం ఉంటుంది అంటే మన టైం బాగుండి ఎద్దు పోతుంది చెప్పలేం కదా. మన బ్యాడ్ లక్ ఉంటే ఎద్దు అట్ట ఇట్ట పడి ఇంకేదన్నా జరిగి పట్టేయచ్చేమో కానీ మామూలుగా అయితే పట్టే ఛాన్స్ లేదు bro.
Okay, thank you bro. మీకు ఈ ఎద్దులో నచ్చే గుణం అంటే ఏం చెప్తారు బ్రో?
నచ్చే గుణం అంటే పగ్గం లాగి వదలటం, ఎత్తుకునేసి జనాల పైన అట్ట పోయే స్పీడ్ అయితే గోళ్ళకి అట్టే ఆనుకునేస్తారు బ్రో జనాలు. అది పోయే ఫాస్ట్కి అట్నే పక్కకు పడవలసిందే.
ఓకే బ్రో, ఇందాక ఆయన చెప్పారు జిల్రెడ్డి, ఈ ఎవరో ఒకరు పడతారని చెప్పారన్నారు. ఈ వీడియో ద్వారా మీరు వాళ్ళకేం చెప్తారు బ్రో?
మా మామ ఎద్దుని పట్టినోడికి వాడికి ఇంటికి తొడుకొని వచ్చి సన్మానం చేసి 1 గ్రామ్ బంగారు వేస్తాం బ్రో.
అంటే మీకు ఆ నమ్మకం అయితే కంపల్సరీ ఉందా?
మాకు ఆ నమ్మకం ఉన్నది కాబట్టి పాతకుంటలో దుమ్ము లేపింది మా ఎద్దు, పర్ఫార్మెన్స్ దుమ్ము లేపింది బ్రో.
అంటే దీంట్లో వచ్చిన టాప్ పర్ఫార్మెన్స్ పాతకుంటనే చెప్తారా?
టాప్ పర్ఫార్మెన్స్ అంటే నాలుగు కాళ్ళకి దెబ్బలు తగులుకొని కూడా వచ్చిందంటే top performance, top performance bro.
Okay bro, నాకు చెప్పారు వాళ్ళ పర్ఫార్మెన్స్. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీరు వాళ్ళకేం చెప్పాలనుకుంటున్నారు బ్రో?
చెప్పేది ఏం లేదు బ్రో, మా ఎద్దు పైన మాకు నమ్మకం ఉంది, వదులుతాము. బై మిస్టేక్ ఏదన్నా అటు ఇటు జరిగి ఎద్దుని కానీ పడేస్తే మా అన్న ఎద్దుని పట్టినోడికి సన్మానం చేసి 1 గ్రామ్ బంగారు తీయిస్తాం.
అది మీకైతే కంపల్సరీ ఆ నమ్మకం ఉందా బ్రో?
ఆ నమ్మకం ఉంది కాబట్టి ఇంత చెప్తున్నాం బ్రో.
అంటే బ్రో, కొంతమంది ఏమంటే ఆ ఊర్లో ఈ ఊర్లో చెప్తారు, మీరు ఏ ఊర్లో వేస్తారా బ్రో?
లేదు బ్రో, మేము ఏ ఊర్లో, మాకు అల్లి స్ట్రైట్ ఉండి అల్లి పెద్దదిగా ఉంటే ఏ ఊర్లో వేస్తాం.
మీరు దానికైతే ఇబ్బంది అయితే లేదు, ఏ ఊర్లో వేస్తారు?
లేదు బ్రో, మేము వాళ్ళు పిలిచినారు వీళ్ళు పిలిచినారు పోము. మా ఎద్దు పర్ఫార్మెన్స్ చూసుకునే దానికోసం మేము అల్లి లాంగ్ ఉండి ఇది స్ట్రైట్ ఉంటే ఏ ఊర్లో వేస్తాం.
మీకైతే ఆ నమ్మకం ఉందని చెప్పుకోవచ్చు.
నమ్మకం ఉంది bro.
Okay, thank you bro. So guys, చూసారు కదా, ఈరోజు అయితే ఎద్దు ఇంటర్వ్యూ చేస్తాం. నెక్స్ట్ ఏ ఎద్దు వీడియో ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you all, bye.